నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షికలో ఈరోజు మీకు చోళే భటోరే చూపిస్తాను. అంటే శనగలు, కాబూలి శనగలు, తెల్ల శనగలు ఉంటాయి కదా, వాటిని ఉడకబెట్టి దాంతో కూర చేయటం, పూరి చేసుకోవడం అనమాట. చోళే అంటే శనగలు, భటోరే అంటే పూరి, ఈ రెండు కలిపి చోళే భటోరే అంటారు. అంటే మనం మన సైడ్ కంటే కూడా నార్త్ సైడ్లో అయితే ఈ డిష్ ఇలాగే పిలుస్తారు. మనమైతే శనగల కూర పూరి అని అనుకుంటుంటాము. కనుక దీని నేమ్, ఒరిజినల్ నేమ్, వాళ్ళు వాళ్ళు పిలిచే నేమ్ అదే కనుక నేను అదే ప్రొనౌన్స్ చేస్తున్నాను. అంతకుమించి కొత్తగా వెరైటీగా చెప్పేది ఏమీ లేదు. దీనికోసం ముందుగా మనము ఒక నా ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక లవంగం పువ్వు, ఒక వన్ ఇంచి అల్లం ముక్క, ఒక హాఫ్ ఇంచి చెక్క, లవంగం చెక్క చ తీసుకోవడం, దాంట్లోకి దాల్చిన చెక్క తీసుకోవడం, దాంట్లోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని కోసుకొని ముక్కలు చేసుకొని అది మిక్సీలో వేసుకుందాం.
దాల్చిన చెక్క.
దాంట్లోనే ఒక మీడియం సైజు ఒక టమాటా తీసుకుందాం. దాంట్లోకి ఇది మనం కొద్దిగా ఉంటే కసు మీ దగ్గర కనుక రెడీగా ఉంటే కసూరి మేతి వేసుకోండి. కూరలో మధ్యలో బాగుంటుంది, ఉడికితే మంచి స్మెల్ వస్తుంటుంది. అందుకని దాన్ని పెట్టుకోండి. మిగిలినవన్నీ తర్వాత నేను ఈ మిక్సీలో వేసినటువంటి మసాలా అంతా రెడీ అయిపోయిన తర్వాత మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, టమాటా, ఆనియన్, వెల్లుల్లిపాయి, అల్లం, తర్వాత కొద్దిగా లవంగం పువ్వు, ఒక లవంగం పువ్వు, ఒక చిన్న చెక్క, దాల్చిన చెక్క ముక్క ఇవి వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఈ టైప్ కర్రీస్ ఏం చేసినప్పటికీ కూడా ఇవే ఇవే ఇంగ్రీడియంట్స్ వస్తుంటాయి అన్నమాట మనకి. మనం చేసిన లాగానే ఉంది. మనం రాజ్మా చేసుకున్నా అంతే, శనగలు చేసుకున్నా అంతే, లేదు ఇంకా ఏదన్నా మీల్ మీల్ మేకర్ కర్రీ లాంటివి చేసుకున్నాం, ఎక్కువగా ఇదే ఇంగ్రీడియంట్సే మనకి కావాలి. దీంట్లోకి కొన్నిసార్లు చోళ మసాలా అని ప్యాకెట్స్, బయట చోళ మసాలా ప్యాకెట్స్ ఉంటాయి, అమ్ముతారు, అది తెచ్చి వేసుకోవచ్చు. కానీ మనం ఒక స్పూన్ చోళ వేసుకొని వాడేసి ఆ తర్వాత అది వాడుకోకపోతే వేస్ట్ అయిపోతుంది. అందుకని దాని బదులు మనం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు బాండీలో నూనె వేసాను, నూనె కాగుతుంది. దాంట్లోకి మనం ఈ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆనియన్ టమాటా పేస్ట్, అది వేసుకుందాం.
కొంచెం పచ్చివాసన పోయేలాగా కొంచెంసేపు ఒక టూ మినిట్స్ దీన్ని కలిపేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి మనం ఒక half spoon garam masala powder వేసుకుందాం. ఇష్టమైన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు, ఫ్రీక్వెంట్గా చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు కావాలంటే చోళా మసాలా ప్యాకెట్ తెచ్చుకోవచ్చు. కాకపోతే మనకి యూసేజ్ తక్కువగా ఉన్నప్పుడు వేస్ట్ అయిపోతుందనే ఉద్దేశంతో నేను ఇలా చెప్తున్నాను అనమాట. ఇష్టమైన వాళ్ళు తీసుకొచ్చుకున్న వాళ్ళు తీసుకొని వేసుకోండి. ఆ రుచి కూడా బాగానే ఉంటుంది, ఇలా వేసినా బాగానే ఉంటుంది. ఇది శనగలకి సంబంధించిన కూర కనుక మనం ఎంత కొంచెం తీసుకున్నా కూడా హెవీగా ఫీల్ అవుతాం అన్నమాట. ఇదిగోండి ఉడకబెట్టిన శనగలు ఈ కూరలోకి యాడ్ చేస్తున్నాను. ఇది చేసుకోవడం తొందరగా అయిపోతుంది. అన్నీ రెడీగా కనుక పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాల్లో మొత్తం కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దాంట్లోకి మనం శనగలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసుకున్నాము, అందుకని శనగలకి సపరేట్గా ఉప్పు అక్కర్లేదు. ఈ మసాలాకు మటుకు కొంచెం ఉప్పు వేయాలి. అందువల్ల ఈ శనగలు ఉడకపెట్టినటువంటి నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళని కనుక ఈ కూరకు యాడ్ చేస్తే మనకి చక్కగా ఉప్పు సరిపోయి కూర బాగా ఉడుకుతుంది, గ్రేవీగా ఉంటుంది అన్నమాట. కూర బాగుంటుంది. ఇదిగో దీంట్లోకి కసూరి మేతి కూడా వేస్తున్నాను. ఇది ఎండబెట్టి నేను ఇంట్లోనే చేసుకున్నటువంటి మెంతి కూర పొడి. మనం కసూరి మేతి బయట బజార్లో షాపులో తెచ్చుకోవచ్చు, అమ్ముతారు కనుక. నేను ఇంట్లోనే మెంతి కూరతో ఎండబెట్టుకొని పొడి చేసుకొని దాచుకుంటాను. ఆమ్చూర్ పౌడర్ ఒకటి, కసూరి మేతి ఒకటి, ఇవన్నీ నేను సెల్ఫ్గా చేసుకొని దాచుకుంటాను, వాటినే వాడుతుంటాను అనమాట. మనకు అవసరమైన మటుకు తీసుకొని వాడుకోవచ్చు. ఒక నిమిషం ఆగిన తర్వాత మీకు కూర దగ్గర పడ్డాక మీకు చూపిస్తాను. ఇదిగోండి చోళే భటోరే తయారైపోయింది. భటోరే అంటే పూరి, చోళే అంటే కర్రీ, శనగలతో చేసినటువంటి కర్రీ అనమాట. ఇది ఎక్కువగా చాలా బలమైనటువంటి ఆహారం, చాలా ఇష్టంగా పిల్లలు కూడా తింటారు. తరచుగా చేసుకొని తినచ్చు. ఈ తెల్ల శనగలు అనేవి హెల్త్కి చాలా మంచిది. అందువల్ల చేసుకునే కూర ఏదైనా కానీ దీంతో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్కి మంచిది, బాగా బలమైనటువంటి ఆహారం కనుక మీరు కూడా ఇలా చోళే భటూరే చేసుకొని తిని మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. చాలా ఈజీ చేసుకోవడం, అదేదో పెద్ద పైరు పెట్టేసేసారు ఎంత కష్టమైందో ఏంటో అని అనుకోకండి. చాలా వెరీ ఈజీ. శనగలు ఉడకబెట్టుకోవడం, కూర చేసుకోవడం, ఈ పక్కన పూరీలు వేయించేసుకోవడం, అంతే, కూర ఐటమ్ అయిపోతుంది అనమాట. ఇదే రెసిపీ కనుక మీరు దీన్ని కూడా ఈ రెసిపీని తిని ఆనందిస్తారని అనుకుంటున్నాను. ఉంటాను మరి.